ఏపీ ఎన్నికల్లో పోటీ చేస్తున్న ప్రధాన పార్టీల నుంచి మహిళా అభ్యర్థుల దగ్గర ఎంత బంగారం ఉందనేది పరిశీలిస్తే ఆసక్తికర అంశాలు వెలుగులోకి వచ్చాయి. నామినేషన్ల సమయంలో నేతలంతా కలిసి ఎన్నికల రిటర్నింగ్ ఆఫీసర్ దగ్గర వాలిపోయారు. తమ విద్య, వ్యాపారాలు, ఆస్తులు, బంగారం ఇలా అన్ని విషయాలు వెల్లడించాలి కాబట్టి మొత్తం చరిత్ర బయట పెట్టేశారు. ఈ క్రమంలోనే నేతల వద్ద ఎంత బంగారం ఉంది, ఎంత నగదు ఉంది అని తెలిసిపోయాయి. మరి వారు ఎవరో, వారి వద్ద ఎంత నగదు బంగారం ఉందో చూసేద్దామా? ముందుగా కడప టీడీపీ అభ్యర్థి మాధవిరెడ్డి వివరాల్లోకి వెళ్తే మాధవిరెడ్డి దగ్గర ఆరు పాయింట్ ఐదు కేజీల బంగారం ఉంది. అదేవిధంగా డైమండ్ ఆర్నమెంట్స్ కూడా అఫిడవిట్లో చూపించారు మాధవిరెడ్డి. పెనుకొండలో వైసీపీ అభ్యర్థిగా పోటీలో ఉన్న ఉషాశ్రీ తన దగ్గర ఆరు పాయింట్ ఆరు కేజీల బంగారం ఉందని తెలిపారు. ఇక విశాఖ వైసీపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న బొత్స ఝాన్సీ వద్ద మూడున్నర కిలోలు పసిడి ఉందని తెలియజేశారు. వైఎస్ రాజశేఖర రెడ్డి వారసురాలు కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి వైఎస్ షర్మిల విషయానికొస్తే షర్మిల వద్ద ఆరు కేజీలకు పైగా నగలు, నాలుగు పాయింట్ ఆరు ఒక కోట్లు విలువ చేసే వజ్రాలున్నాయని వెల్లడించారు. ఇక ఎమ్మిగనూరు వైసీపీ అభ్యర్థిగా పోటీలో ఉన్న బుట్టా రేణుక వద్ద రెండు పాయింట్ మూడు కేజీల బంగారం ఉందని వెల్లడించగా, టెక్కలి కాంగ్రెస్ నుంచి పోటీలో ఉన్న కిల్లి కృపారాణి దగ్గర సుమారు రెండు పాయింట్ ఐదు కేజీల బంగారం ఉండగా, అరకు లోక్సభ స్థానంలో పోటీలో ఉన్న బీజేపీ అభ్యర్థి కొత్తపల్లి గీతా వద్ద రెండు కిలోల పసిడి ఉందని చూపారు. నరసాపురం వైసీపీ ఎంపీ అభ్యర్థి ఉమాబాల వద్ద రెండు కిలోల బంగారాన్ని చూపారు. ఇక అనకాపల్లి బీజేపీ ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ వద్ద పదమూడు కిలోల బంగారం ఉందని వెల్లడించారు. సుజనా చౌదరి దంపతుల దగ్గర పదకొండు కిలోల బంగారం ఉండగా, టెక్కలి వైసీపీ నేత దువ్వాడ శ్రీనివాస్ దగ్గర నాలుగున్నర కిలోల పసిడి ఉంది. హిందూపురం టీడీపీ అభ్యర్థి సినీ నటుడు నందమూరి బాలకృష్ణ సతీమణి వద్ద మూడున్నర కిలోలు బంగారం ఉండగా, గన్నవరం టీడీపీ అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావు వద్ద నూట ముప్పై ఎనిమిది గ్రాముల బంగారమే ఉందని తెలిపినా భార్య పేరిట ఐదు కేజీల ఆరు వందల ఎనభై ఏడు గ్రాముల బంగారం ఉందని నమోదు చేశారు.